హీరో శివాజీ గారు బిగ్ బాస్ షో ద్వారా తిరిగి సెకండ్ ఇన్నింగ్స్‌ని స్టార్ట్ చేశారు. కోర్టు మూవీలో విలన్ పాత్రతో మళ్ళీ ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించారు. ఇటు వెండితెర, అటు బుల్లితెరపై నటిస్తూ వరుస సినిమాలు, షోస్‌తో బిజీగా మారారు. ఇటీవల ఆయన కీలక పాత్ర పోషించిన లేటెస్ట్ మూవీ దండోరా ఈ నెల ఇరవై ఐదున ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సందర్భంగా సోమవారం రాత్రి జరిగిన దండోరా ప్రీ రిలీజ్ ఈవెంట్లో శివాజీ గారు చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్‌గా మారాయి. ఇంతకీ ఈవెంట్లో ఆయన ఏం మాట్లాడారు అంటే, హీరోయిన్ల డ్రెస్సింగ్ స్టైల్‌పై గ్లామర్ పేరుతో హద్దులు దాటొద్దు. మీ అందం చీరలోనే నిండుగా కప్పుకునే దుస్తుల్లోనే ఉంటుంది. కానీ సామాన్లు కనిపించడంలో కాదు అంటూ షాకింగ్ కామెంట్స్ చేశారు. హీరోయిన్ స్టేజ్‌పై పద్ధతిగా ఉండాలని అన్నారు. శివాజీ స్లీవ్‌లెస్ బ్లౌజులు, హద్దులు దాటిన డ్రెస్సింగ్‌పై ఇరిటేట్ అయ్యారు. అలాంటి బట్టలు వేసుకున్నప్పుడు బయటికి నవ్వుతూ బాగున్నారు అంటారు కానీ లోపల మాత్రం ఎలాంటి బట్టలు వేసుకుంది దరిద్రపు, కాస్త మంచిది వేసుకుంటే ఇంకా బావుంటుంది కదా అని అనిపిస్తుంది అన్నారు. అయితే అలా మాట్లాడలేని పరిస్థితి ఉందని, మాట్లాడితే వెంటనే స్త్రీ స్వాతంత్రం, స్వేచ్ఛ అంటూ ఉద్యమాలు మొదలవుతాయని అన్నారు. స్త్రీ అంటేనే ప్రకృతి అందం. ప్రకృతి ఎంత అందంగా ఉంటే అంత గౌరవం పెరుగుతుంది. స్త్రీ అంటే అమ్మకు ప్రతిరూపం. ఎప్పటికీ నా గుండెల్లో కనిపిస్తూనే ఉంటుంది అంటూ ఎమోషనల్ అయ్యారు. అయితే ఇలా ఆయన చేసిన కామెంట్స్ పై నెట్టింట్లో వైరల్ కావడంతో చర్చనీయాంశంగా మారింది. కొందరు శివాజీ మాటల్లో నిజం ఉందని, మరికొంతమంది ఉమెన్ పర్సనల్ ఫ్రీడమ్‌పై ఇలాంటి కామెంట్స్ చేయడం సరైంది కాదని అని మరికొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే శివాజీ గారు చేసిన కామెంట్స్ పై రీసెంట్‌గా అనసూయ తన ఇన్‌స్టాగ్రామ్‌లో అది నా బాడీ మీది కాదు అనే అర్థం వచ్చేలా ఓ పోస్ట్ పెట్టారు. సరిగ్గా కొద్ది గంటల క్రితం హీరోయిన్స్ డ్రెస్సింగ్ స్టైల్‌పై శివాజీ గారు చేసిన కామెంట్స్ సంచలనం రేపుతున్న టైంలో అనసూయ ఇలాంటి పోస్ట్ పెట్టడం చర్చనీయాంశంగా మారింది. శివాజీ గారి పేరెత్తకుండా అనసూయ ఇలా కౌంటర్ వేశారా అంటే నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. మరికొందరైతే శివాజీ గారు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, శివాజీ సార్ చెప్పింది నిజమే, తన మనసులో ఏముందో ఆయన డైరెక్ట్‌గా చెప్పారు. మీరు కూడా డైరెక్ట్‌గా మెన్షన్ చేసి అనొచ్చు కదా అంటూ కామెంట్స్ చేస్తున్నారు.